నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్త్ అండి, సూపర్ గా ఉన్నాం. ఎందుకంటే కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ వచ్చేసినాయి. సో ఆఫర్ ప్రైస్ లో మోడల్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొత్త వెరైటీస్ వస్తున్నాయి. ఫుల్ ఆఫ్ స్టాక్ తో అయితే సూపర్ గా full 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 Surat stock తో షాప్ అంతా నిండిపోయింది. మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చేసినాయి క్యాటలాగ్స్ అయితే. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో తప్పకుండా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఊరకనే వచ్చేసింది. సిటీ మార్కెట్ గుంటూరు అని కొడితే దానికి ఓ కంగారు పడిపోతా ఉంటారు, ఏడుందా ఏడుందా ఏడ. ఒకరిని అడిగే పని ఉంది, గూగుల్ తల్లి అడిగితే అదే చెప్పింది. మీరు ఎక్కడి నుంచైనా రానియండి. సో అప్పటికి కన్ఫ్యూజ్ ఉంటే నేను హెల్ప్ లైన్ నెంబర్ ఇస్తా, చక్కగా దాన్ని కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్ పెడతాము, మీ క్లారిటీ అడ్రస్ కూడా చెప్పేస్తాము. సో ఈ రోజు స్పెషల్ వీడియోకి అయితే మనం అడుగు పెట్టేద్దాము. So welcome back to Surat Bombay discount store. ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మస్తు మజా వచ్చేస్తుంది ఈ రోజు స్పెషల్ వీడియోలో మాత్రం. అన్ని కిరాక్ డిజైన్స్ ఉన్నాయి. సో మీకు మాత్రం లాభాలు మామూలుగా రావు. ఈ రోజు స్పెషల్ ఐటమ్స్ తీసుకెళ్తే పరిగెత్తి మీరు వద్దన్నా కూడా డబ్బులు అక్కడ పడేసి మరీ తీసుకెళ్తారు ఈ స్టాక్ ని. అలాంటి స్పెషల్ ఐటమ్ ఉంది ఈ రోజు, ఓకేనా? సో మన అయితే వెళ్ళి ఆ స్పెషల్ స్టాక్ అంటే ఈ రోజు వీడియోలో మన ఫస్ట్ ఐటమ్ అండి. చాలా ప్లెజెంట్ గా కూల్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి యాక్చువల్ గా ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో మినిమం త్రీ శారీస్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీకోసం, మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయడం కోసం, చిన్న వ్యాపారస్తుల కోసం కూడా అవకాశం ఉన్న దాంట్లో హాఫ్ ఆఫ్ సెట్ కూడా ఇచ్చేస్తున్నాను. సో చూడండి, సూపర్ గా ఉంటుంది. ఒరిజినల్ డిజిటల్ బటర్ఫ్లై అన్నమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఎన్నో రకాల మెత్తటి చీరలు చూసుంటారు. ఇది నేనైతే దగ్గరుండి ఫస్ట్ టైం మీకోసం చాలా స్పెషల్గా తయారు చేయించాను. మెత్తటి క్వాలిటీలో టాప్ క్వాలిటీ. సో మీరు ఉజ్వల్ శారీస్ చూసుంటారు, అంతకన్నా టాప్ బ్రాండెడ్స్ కూడా మీరు చూసుంటారు, కొనుంటారు. కానీ ఆ ఐటమ్స్ని, ఆ కాస్ట్లీ బ్రాండెడ్ శారీస్ని కూడా తీసి పక్కన పెట్టింది ఈ క్వాలిటీ. అంత మెత్తగా ఉంటుంది. కావాలంటే షాపు రండి, విజిట్ చేయండి, మీరు చూసి కొనుక్కోండి, ఓకేనా? సో ఇది అందుకనే దీని మీద మన స్పెషల్ శారీస్ అని కూడా రాపిచ్చాను. చూడండి ఒకసారి శారీ ఎలా ఉందో చూడండి. మొత్తం కూడా ఒరిజినల్ డిజిటల్ ఫ్లవర్ అనమాట. ఇదంతా వచ్చేసరికి చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా బటర్ఫ్లైస్. ఒకసారి మనం బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసిన తర్వాత చూడండి ఇట్లా అనమాట. ఒకసారి బ్లౌజ్ చూసిన తర్వాత మళ్ళీ శారీ డిజైన్ కూడా మీకోసం ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ సో కటింగ్ కూడా పక్కా సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది చూడండి మొత్తం కూడా. సో నేనేం చేశానంటే చూడండి, మన పేరు రాయించేసా, హరి అన్న special six thirty cutting. So ఎందుకంటే మన బ్రాండ్ ముద్ర పడిపోయింది అనమాట. సో ఇది మనం దగ్గరుండి స్పెషల్గా తయారు చేయించాం. Quality two ninety nine rupees పడుతుంది. మీరు ఎంత మెత్తటి చీరలతో అయినా కంపేర్ చేసుకోండి, ఇది టాప్ ఉంటుంది క్వాలిటీ. యాక్చువల్గా ఈ క్వాలిటీ మీరు కొనాలి అంటే బయట మార్కెట్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో నేను సొంతగా తయారు చేయించిన మెటీరియల్ కాబట్టి మన బ్రాండ్ వేసేసాము హరియానా స్పెషల్ అని. సో మీకైతే ఈ ప్రైస్కి అయితే ఎక్కడ దొరకదు, సూపర్గా ఉంటుంది. మెత్తటి క్వాలిటీలో టాప్ క్వాలిటీ. సో మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేసి చూసి కొనుక్కోండి. ఓకే అన్న పర్వాలేదు, మనకు ఐడియా ఉంది మీ షాప్ గురించి అనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మినిమం త్రీ శారీస్ అయితే తీసుకోవాలి. సో డిజైన్ చూసారు కదా, బటర్ఫ్లై డిజైన్. సో దీంట్లో మ్యాచింగ్స్ వచ్చేసరికి మారుతాయి. ఎలా మారుతాయి చూడండి. యాక్చువల్గా దీంట్లో వచ్చేసరికి ఇక్కడ మీకు మొత్తం ఎనిమిది వస్తాయండి మ్యాచింగ్. చూడండి, ఇక్కడ బ్లూ మ్యాచింగ్ కనబడుతుంది కదా, ఇక్కడ ఫ్లవర్ గ్రీన్ మ్యాచింగ్ కనబడుతుంది. నెక్స్ట్ దీంట్లో పింక్ మ్యాచింగ్ కనపడుతుంది చూడండి. నెక్స్ట్ పింక్ మ్యాచింగ్, ఫ్లవర్స్ మారుతాయి అనమాట. సో పర్వాలేదు, దీంట్లో ఎనిమిది వస్తాయండి. ఎనిమిది పెద్ద డిఫరెన్స్గా ఏం కనపడవు. మినిమం త్రీ శారీస్ అయినా తీసుకోండి. ఒక బండిల్ ఇచ్చేసి, ఒక బండిల్లో వచ్చేసరికి యాక్చువల్గా దీంట్లో ఎన్ని వస్తాయండి చూడండి. ఒక బండిల్లో వచ్చేసరికి ఇట్లా వస్తాయి. సో ఇట్లా మొత్తం బండిల్ కావాలంటే తీసుకోండి. మా ఇది మాత్రం అమ్మా తల్లి, ఇది మాత్రం బంగారం. ఇది ఈ రేటుకి ఇస్తున్నాను టూ నైంటీ నైన్. ఒక సెట్లో వచ్చేసరికి ఇలా పన్నెండు వస్తాయి. పన్నెండు తీసుకోండి, మీ అదృష్టం. పిచ్చి పిచ్చి లాభాలు సంపాదించవచ్చు. ఈ క్వాలిటీ మాత్రం బయట దొరకదు. సో లేదన్నా ఒక మూడు, ఒక నాలుగు మేము శాంపుల్ టెస్ట్ చేస్తాం, శాంపుల్ తీసుకుంటాం, ఆ తర్వాత చెప్తా అంటే అది మీ ఇష్టం, మీకే వదిలేస్తున్నాను. ఓకేనా? Just two ninety nine rupees మాత్రం మినిమం త్రీ శారీస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఫాయిల్ ఐటమ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. సో చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? చెప్పేస్తారు. ముందు శారీ అయితే చూసేయండి. సో ఆఫర్ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఎంత ఫుల్ స్టాక్ వచ్చిందో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఈరోజు ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను. ఆఫర్ ఐటమ్ ఎంత వచ్చిందో మీరే చూసుకోవచ్చు. ఎన్ని పార్సిల్స్ వచ్చినాయో, నెంబర్ ఆఫ్ పార్సిల్స్. అమ్మో, అన్ని పార్సిల్స్ వచ్చినాయి చెప్పకూడదు. చూడండి, చాలా పార్సిల్స్ వచ్చేసినాయి అనమాట, చాలా పార్సిల్స్. ఇది పళ్ళు అనమాట. శారీ అంతా కంటిన్యూగా హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుంది. బార్డర్ చూసారా, మల్టీ కలర్ స్పెషల్గా చాలా ఉంటుంది. సో బ్లౌజ్. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడెక్కడ నుంచో దూర ప్రాంతం నుంచి మన స్టోర్ అయితే విజిట్ చేయడానికి వస్తున్నారు. మాక్సిమం అవకాశం ఉందో క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చాక కొంచెం ఫోన్పే ఇష్యూస్ అని, సర్వర్స్ ప్రాబ్లం అని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఫోన్పే అవ్వట్లేదు, గూగుల్ పే అవ్వట్లేదు అని. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు క్యాష్ అనేది తెచ్చుకోండి. సో లేదన్నా పర్వాలేదు, మాకు ఏ ఇబ్బంది లేదనుకుంటే మీ ఇష్టం, ఎట్లా అయినా క్యారీ చేసుకోండి. కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని చెప్తున్నాను. సో అట్లాగే ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఇప్పుడైతే బ్యాంక్ కూడా మంచి మంచి లోన్స్ ఇస్తుంది. సో వాటి గురించి అవగాహన కావాలంటే షాప్ కూడా విజిట్ చేయండి. మీరు దగ్గర వాళ్ళు అయితే మేమే దగ్గరుండి ఆ ప్రాసెస్ చెప్తాము, మీకు ఖచ్చితంగా లోన్స్ కూడా ఇప్పిస్తాము. చూడండి, సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల మ్యాచింగ్తో వస్తుంది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొంచెం ఫాస్ట్గా ఉండాలండి ఈ ఐటమ్ కావాలి అనుకుంటే మాత్రం, ఎందుకంటే చాలా స్పెషల్ ఐటము, ఫుల్లీ లోడెడ్ లాగా ఉంటుంది. లాభాలు మీకు ఫుల్లీ లోడెడ్ లాగా ఉంటుంది. ఇవన్నీ ఆఫర్ ఐటమ్స్. సో వింటున్నారు కదా, ఇవన్నీ ఆఫర్ ఐటమ్స్. తొందరగా బుక్ చేసుకోవాలా, లేదంటే తొందరగా షాప్కి రావాలా. ఇవి కావాలి అనుకుంటే ఊరికి ఇంట్లో కూర్చొని చేద్దాంలే చూద్దాంలే వెళ్దాంలే అనుకుంటే మీరు వచ్చేదాకా ఏమి ఉండవు ఇక్కడ. సో ఆల్రెడీ బుస్తారీ శారీస్ ఫోర్ నైంటీ నైన్లో మన వీడియో కూడా పెట్టలేదు, హాంఫర్ట్. నెక్స్ట్ వీటిలోనే నెక్స్ట్ ఒక ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి, అయిపోయినాయి. ఇప్పుడు ఈ పార్సిల్ ఓపెన్ చేశారు, రేపు ఉంటుందో లేదో తెలియదు. సో కానీ ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ క్యాటలాగ్స్ బోల్డ్ ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీస్ మీకైతే ఖచ్చితంగా అందిస్తా. టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, eight colours matching. Next model చూసేద్దాం. ఐటమ్ ఏంటి అనుకుంటున్నారు ఏం చెప్పట్లేదని? ఎందుకంటే దీని గురించి ఏం చెప్పక్కర్లేదు. ఆల్రెడీ నాకు తెలిసి మీరే ఒక పదిసార్లు తీసుకెళ్ళి అమ్ముంటారు. కానీ పదకొండోసారి, పన్నెండోసారి, పదిహేనోసారి, ఇరవైసారి మీరు వస్తూనే ఉన్నారు, ఈ ఐటెం తీసుకెళ్తూనే ఉన్నారు. సో అందుకని ప్రత్యేకంగా ఇది క్వాలిటీ బాగుంటుంది, డిజైన్ కొత్తది, సూపర్ నేను చెప్పను, సైలెంట్గా ఉంటాను. ఈ డిజైన్ వరకు మొత్తం పళ్ళు అంతా డిజైన్ చూపిస్తే చూసుకోండి, కాస్త రెస్ట్ కూడా దొరికిద్ది అనమాట. ఈసారి అయితే ఎనిమిది రంగుల మ్యాచింగ్ వచ్చింది. సరే కలర్ మ్యాచింగ్ అయితే చూపిస్తే ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మా తెలుసులే అంటారా? సరే నేనేం అనట్లేదు బాబు, అందుకే నేను కూడా ఏం చూపించలేదండి. మీకు తెలుసు కానీ కాబట్టి ఈ శారీస్ గురించి నేనేం చెప్పట్లేదు. సో కొత్త వాళ్ళు కూడా ఉంటారుగా, ఇంకా ఈ శారీస్ అమ్మని వాళ్ళు కూడా ఉంటారుగా. సో వాళ్ళ కోసం ఒక్క మాట చెప్తాను, ఏమనుకోవద్దు. ఇది క్వాలిటీ చాలా మెత్తగా ఉంటాయమ్మా, మెత్తటి క్వాలిటీ శారీస్, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్తో అయితే అవైలబుల్గా ఉంది ఈరోజు. సో ఇది అమ్మిన వాళ్ళే తీసుకెళ్తున్నారంటే మీరు ఇంతవరకు అమ్మకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, అంతే కదా. So just two thirty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో అమ్మిన వాళ్ళే ఎగబడి ఎగబడి రిపీట్ రిపీట్గా తీసుకెళ్తున్నారంటే మీరు అమ్మని వాళ్ళైతే రెండు సెట్లు పెట్టుకోండి, ఈజీగా అమ్మేస్తారు, ఈజీగా సేల్ అయిపోయింది. ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. Just two thirty nine rupees మాత్రమే, ఎనిమిది రంగుల మ్యాచింగ్. ఎంతకన్నా ఎక్కువ చెప్తే నన్ను కొడతారు ఇక, ఓకేనా. సో నెక్స్ట్ మరొక మోడల్ సో చూడండి, మరొక కొత్త ఐటమ్. దీని గురించి చెప్పాలి, కొత్త ఐటమ్ కాబట్టి. సో బార్డర్ ఒకసారి చూపించు, కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ టజిల్స్ చూపించు, టజిల్స్ అంటే చివరి ఉంటాయి, స్పెషల్గా ఉంటుంది. సో ఇది మొత్తం కూడా స్పెషల్.
Nice.
So మీకు ఒకటి చెప్తున్నానండి, మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్లో మీరు ఎక్కడెక్కడ నుంచో ఎంతెంత దూరం నుంచో ఎందుకు వస్తున్నారు? కొత్త వాళ్ళకి ఏం చెప్పనా, ఎందుకో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి అని వస్తారు, అందరికన్నా ముందుగా తక్కువ ధరలకు దొరుకుతాయి అని వస్తారు, అందరికన్నా the best quality ఉందని వస్తారు. సో ఈ మూడు కారణాల చేత మన దగ్గరికి ఎక్కడెక్కడ నుంచో కస్టమర్లు వస్తారు. సో మీరు కూడా ఇప్పటివరకు రాకపోతే ఖచ్చితంగా వచ్చేసేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. అంతేకాకుండా మన స్టోర్లో లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ నుంచి స్టార్ట్ చేస్తే డైలీ వేర్ శారీస్, పట్టు saris, fancy saris, catalogue saris, next అలాగే జాకెట్లు, లంగాలకు చెప్పాను కదా. నెక్స్ట్ నైటీల్లో కూడా రకరకాల నైటీస్, అట్లాగే tops, leggings, jeans, jeggings, two piece sets, three piece sets. అబ్బబ్బబ్బా ఒక ఉంది ఒకటి లేదనుకుంటా. మీ బడ్జెట్ ఇరవై వేలు అనుకుని వస్తే ఇక్కడ ఖచ్చితంగా యాభై వేలు అయితే కొంచెం వచ్చేటప్పుడు ఎక్కువ డబ్బులు తెచ్చుకోండి. ఫోన్పేలో కూడా ఎక్కువ డబ్బులు పెట్టుకోండి, ఖచ్చితంగా మీ బిల్లు మాత్రం అంచనాలకు మించి అయింది, ఓకేనా. సో చూడండి, దీన్ని మెగా స్పేస్ సిల్క్ అంటారు. ఐటమ్ వచ్చేసరికి
నైస్.
సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఫుల్లీ లోడెడ్, చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ మాత్రం కిరాక్ item, mega space silk. Space సిల్క్లోనే చాలా కొత్త ఐటము, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో ఒకసారి దీంట్లో ఉన్న బ్లౌజ్, ఆవ్ <laughs> బ్లౌజ్ చూస్తే ఎట్లా ఉంది? సో బ్లౌజే అమ్మేయచ్చు కదా, మూడు నాలుగు వందలకి అన్నట్టుగా ఉంది కదా. సో సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకు ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్లోనే దొరికింది, ఏం కంగారు పడద్దు. ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్లోనే నేనైతే మీకైతే ఇచ్చేస్తాను. చూడండి, మంచి స్పెషల్గా బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంది కదా. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ ఒకసారి బ్లౌజులు చూడండి, సారీ కొంచెం ఇటు జరపండి ఇది. సో దీని క్యాటలాగ్ ఒకసారి చూడండి, ఒకసారి ఎక్కడ ఉందో దీని క్యాటలాగ్ మంచి స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ చూడండి, ఆరు వందల
క్యాట్లాగ్ ఎత్తుకు బాబాయ్.
యాభై ఐదు అరవై ఐదు మంది
ఆరు వందల అరవై డిస్కౌంట్ పోను ఆరు వందల యాభై ఐదు రూపాయలు పడుతుందండి. లక్ లక్ లక్కీ ఛాన్స్, కేవలం ఆరు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. ఆల్రెడీ మార్నింగే పార్సిల్ ఓపెన్ చేసాము, సగం పార్సిల్ కూడా అయిపోయింది. So half of the parcel ఉంది. సో రీసెల్లర్స్ మాత్రం తొందరగా ఖచ్చితంగా తొందరగా పట్టేసుకోండి ఈ స్పెషల్ ఐటమ్ మెగా స్పెషల్కు సూపర్గా ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, ఆరు వందల యాభై ఐదు రూపాయలు మాత్రం. ఇవన్నీ కూడా దయచేసి సెట్ వైజే తీసుకోవాలమ్మా. సగం ఇస్తారా, రెండు ఇస్తారా, మూడు ఇస్తారా అని ప్లీజ్ ప్లీజ్ అమ్మా దయచేసి అడగద్దు. ఓకేనా? ఖచ్చితంగా అవకాశం ఉంటారు, స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ బోల్డ్ రకాలు ఉంటాయి, చక్కగా చూసేసుకోవచ్చు. సో మాక్సిమం మీరు కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి కొత్త వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ క్యాటలాగ్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఒక చూద్దాం.
సో ఈ ఐటమ్ అయితే చాలా స్పెషల్గా నడుస్తున్నాయి. సో ఇది ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి, అస్సలు నో కాంప్రమైజ్ అవ్వద్దు ఈ ఐటమ్ తీసుకోవడానికి. ఎందుకంటే ఇది చాలా హాట్ గురు ఐటమ్ వచ్చేసరికి చాలా ఫ్రెష్ స్టాక్. సో దీంట్లో వచ్చిన ఒకసారి మోడల్స్ అయితే మనమైతే వాచ్ చేసేద్దాము. సో ఆరు రంగుల మ్యాచింగ్లో అయితే ఇది అవైలబుల్ ఉంటుంది. సో ఒకసారి దీని కలర్స్ మ్యాచింగ్ అంతా నిదానంగా చూడండి, మొత్తం ఆరు రంగుల మ్యాచింగ్. సో చూసారు కదా ఆరు రంగుల మ్యాచింగ్. ఇప్పుడైతే ఒకసారి మీకు కంప్లీట్ గా ఓపెన్ చేసి అయితే మనం చూపించాం. కోసం అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో తొందరగా వచ్చేయండి, కొత్త కొత్త మోడల్స్ అయితే మన స్టోర్ లోకి అయితే వచ్చేసినాయి. మంచి ఆఫర్ శారీస్ లో వెరైటీస్ అయితే మన స్టోర్ లో బోల్డ్ అని ఉన్నాయండి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే చూడండి, పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ అనమాట. చాలా హెవీగా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఫుల్ డిజిటల్ శారీ అంతా కూడా కంప్లీట్ గా full digital style style baby జిందాబాద్. చూడండి కొత్త మోడల్స్ అయితే వచ్చేసి మన స్టోర్ లోకి. Surat Bombay discount store, Guntur city market. మన షాప్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది మన స్టోర్ అయితే. మీరు చూస్తున్నారు బ్లౌజ్. సో దీంట్లో ఇంకొక స్పెషల్ చెప్తా చూడండి. యాక్చువల్గా మీరు ఇలాంటి శారీస్ ఇప్పటి వరకు మీరు అన్నీ కూడా జస్ట్ పైన వరకు వర్క్ వచ్చే శారీస్ చూసుంటారు. ఇప్పుడు ఫస్ట్ టైం బార్డర్లో కూడా వర్క్ మీరు గమనించారో లేదో, బార్డర్లో కూడా వర్క్ వస్తుంది. సో ఒక మంచి యాపిల్ బ్రాండెడ్ నుంచి అయితే నేనైతే మీకు ఈ శారీస్ అయితే ఇస్తున్నాను. సో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా, యాపిల్ బ్రాండ్ అంటే ఎంత హెవీగా ఉంటాయో, ఎంత స్పెషల్ క్వాలిటీ ఉంటుందో శారీస్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకోసం మంచి offer price just five sixty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే చూసేద్దాం. మ్యాచింగ్ అయితే మీ ముందుకు వచ్చేస్తుంది చూడండి. One two three four five. So super six, super ఆరు రంగుల మ్యాచింగ్ అండి. ఈ రోజు offer price just five seventy nine rupees మాత్రమే. సో చూసారు కదా, స్పెషల్ మోడల్స్ చాలా బాగున్నాయి కదా. దీంట్లో ఇంకొక స్పెషల్ అంటే దీ- వీటిల్లో ఇలాంటి టైప్ ఆఫ్ లో టోటల్ గా పన్నెండు డిజైన్స్ అయితే కొత్తగా వచ్చేసినాయి. సో అన్ని చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు మరొక స్పెషల్ ఆఫర్ ఐటమ్ ఉంది, ఏంటో చూసేద్దాం. చాలా కిర్రాక్ ఉందండి ఐటమ్ వచ్చేసరికి. బ్లాక్ బస్టర్ ఐటమ్ మీ ముందుకు తెచ్చేసాను. జస్ట్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. వావ్. ఈసారి ఈడు ఏం చేశాడంటే బ్లౌజ్ జారిపోకుండా చక్కగా పిన్ చేసేసాడు, బ్లౌజ్ జారకుండా.
కుట్టేశాడు.
సో ఇది ఇంకా బెస్ట్, ఎందుకంటే ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత అన్ని కాంట్రాస్ట్ అయ్యేసరికి ఏ బ్లౌజ్ దేని సెట్ చేయాలో మాకే అర్థం కావట్లేదు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఆరెంజ్ సిల్క్ కొత్త ఐటమ్ అండి. ఒకటైతే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయకపోతే ఎందుకంటే మీరు ఊరుకోరు కదా, మళ్ళీ దాని పళ్ళు ఎలా ఉంది, దాని డిజైన్ ఎలా ఉంది, దాని మోడల్ ఎలా ఉంది అని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తూ ఉంటారు. సో ఒకటైతే ఓపెన్ చేద్దాము. కలర్ మాత్రం సూపర్గా ఉంది. బా బార్డర్ మాత్రం చాలా స్పెషల్గా ఉంది. సో చూసారా బార్డర్ ఎంత స్పెషల్గా ఉందో ఐటమ్ వచ్చేసరికి. సో బ్లౌజ్ ఇంకా స్పెషల్, బార్డరే స్పెషల్, శారీ స్పెషల్, చాలా లైట్ వెయిట్గా ఉంది, సూపర్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ వావ్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వెనకాల ఉంది. సో అందుకని ముందు కలర్స్ మ్యాచింగ్ చూడండి. ఇదిగోండి కలర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. కలర్స్ మ్యాచింగ్ వచ్చేసరికి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. మెత్తగా వెన్నపూసలాగా జారిపోతుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఆరెంజ్ సిల్క్ దీని పేరు, కొత్త ఐటమ్ చెప్పే కదా అందరికన్నా ముందుగా ఇది చూడయ్యా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలంటే మన స్టోర్కి అయితే మీరు ఖచ్చితంగా వచ్చేయాల్సిందే. జస్ట్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనిమిది రంగులు కూడా చంపేశాడండి బాబు. చూడండి. ఆహా ఓకే, టజిల్స్, అమ్మో, మళ్ళీ టజిల్స్ అన్నాను మళ్ళీ మీరు దీనికి. ఆ, ఓకే ఓకే, టజిల్స్ ఏదొస్తే అది ఇచ్చాడండి మ్యాచింగ్, ఇప్పుడు అర్థమైంది చూడండి. టజిల్స్ ఏదొస్తే అది కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు, ఓకేనా. సో చూడండి, కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఆరెంజ్ సిల్క్ చాలా మెత్తగా ఉంది, సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ హెవీ ఉంది క్వాలిటీ వచ్చేసరికి. మంచి స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను, ఓకేనా. సో ఇలాంటి మోడల్స్ కావాలంటే మీరు ఏం చేయాలండి, షాప్ విజిట్ చేయాలండి, లేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మోడల్స్ కొ- రోజు కొత్తవి వస్తూ ఉంటే మీరు చూస్తూ ఉండాలి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోవాలి, ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఒక షేర్ చేసుకోవాలి, అంతేనా. సో నెక్స్ట్ మోడల్ రెడీ మోడల్. సో యాక్చువల్గా నేను చెప్తున్నాను, ప్రతి శారీలో మీరు గమనించినట్టయితే లోపల బొమ్మకి వర్క్, నా దగ్గర శారీస్కి స్పెషల్ ఏంటంటే బార్డర్ కూడా వర్క్. చూపించా బార్డర్ వర్క్ చూపించు నువ్వు, చాలా బాగుంటుంది వెరైటీ ఇది. కొత్త మోడల్ కస్టమర్స్కి ఏంటంటే కొత్త కొత్త వెరైటీస్ ఇవ్వాలి. అలా కొత్త మోడల్ కొత్త వెరైటీస్ ఇస్తే వాళ్ళు మరింత ఉత్సాహంతో ఉరకలేసుకుంటూ వస్తారు మన షాప్కి కొత్త మోడల్స్ కోసం. సో ఖచ్చితంగా మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి. సో సిస్టర్స్ మీకోసం ఈరోజు ఇది కూడా ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తాను. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. మధ్యలో పికాక్స్ కూడా వస్తాయి దీనికి.
సూపర్. పికా పికాక్స్ చూ- అక్కడ చూడయా, నెమలి మీద కూర్చొని ఉంది అనమాట. సో ప్రతి ఫిగర్ కూడా ఫుల్ వర్క్ అనమాట. చాలా స్పెషల్గా ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరి బార్డర్ ఎక్సలెంట్గా ఉంది కదా వర్క్. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది యాపిల్ కంపెనీ నుంచి. సో యాపిల్ కంపెనీ అంటే మీ అందరికీ తెలుసు. మళ్ళీ ప్రత్యేకంగా ఈ కంపెనీ గురించి మన ఇంట్రడక్షన్ అవసరం లేదు, ఎందుకంటే చాలా బాగుంటుంది. సో చూడండి, just five eighty five seventy nine rupees మాత్రమే. కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొంచెం శారీస్ ఇటు ఆ, ఒకటో ఇటు రివర్స్గా పడినట్టుంది, పర్వాలేదు. యాక్చువల్గా ఇటు నుంచి అటు పెట్టాలి, మీకు బొమ్మ కనపడాలని ఇట్లా పెట్టా. ఆరు రంగుల మ్యాచింగ్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. Just five seventy nine rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. సూపర్గా ఉంది కదా? ఇలాంటి మోడల్స్ కోసం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇంకా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. ప్రతిరోజు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అప్డేట్ చేస్తున్నాం. అలాగే మన దగ్గర టాప్స్ కూడా ఉంటాయి. ఫాల్స్ అయితే తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్, లైనింగ్స్ అయితే ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్, నెక్స్ట్ జాకెట్లు అయితే ముప్పై రెండు రూపాయల నుంచి స్టార్టింగ్, అట్లాగే పెట్టి కోట్స్ అయితే ఎనభై ఎనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్, లంగాలు అయితే ఇంకా బోల్డన్ని అద్భుతాలు వెరైటీస్ మన షాప్లో ఉంటాయి. సో ఖచ్చితంగా మన షాప్ అయితే విజిట్ చేయండి. మరిన్ని అద్భుతాలు అయితే మీరు చక్కగా చూడొచ్చు. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.